ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. పనికిరాని పాత మొబైల్ పై 3,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్. బజాజ్ ఫైనాన్స్ పై తీసుకున్న వారికి 4,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. Hi friends, JJ Electronics and Home Appliances, Bethamcherla. చాలా మంది కస్టమర్స్ మంచి బడ్జెట్ ఫోన్ ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టమని అడుగుతున్నారండి. మీ అందరి కోసం తక్కువ బడ్జెట్ లో ఎక్కువ ఫీచర్స్ కలిగిన ఒక మంచి మోడల్ తో మీ ముందుకు వస్తున్నానండి. అదేమిటంటే రియల్మీ కంపెనీకి సంబంధించిన 50X model అండి. దీని ఫీచర్స్ విషయానికి వస్తే 8 GB 256 GB తోటి వస్తుందండి. 7000 ఎంఏహెచ్ బ్యాటరీని కలిగి ఉంటుందండి. 60 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ తోటి వస్తుంది. కెమెరా విషయానికి వస్తే ఫ్రంట్ 50 మెగా పిక్సెల్ ఏఐ కెమెరా తోటి వస్తుందండి. బ్యాక్ కెమెరా విషయానికి వస్తే 50 మెగా పిక్సెల్ సోనీ లెన్స్ తోటి వస్తుందండి. ఇది IP69 water resistant తోటి పనిచేస్తుందండి. చాలా మంచి ఫీచర్స్ తోటి ఉన్న మోడల్. దీని ప్రైస్ విషయానికి వస్తే 19,999 రూపాయలండి. కానీ మీ దగ్గర మీ ఇంట్లో పాతది పనికిరాని మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ అయితే చాలండి. ఏ కండిషన్ లో ఉన్నా పర్వాలేదండి. 3,000 రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ తోటి కేవలం 16,999 రూపాయలకే ఇస్తున్నామండి. అలాగే బజాజ్ ఫైనాన్స్ లో తీసుకున్న వారికి 4,000 రూపాయలు తగ్గింపుతోటి కేవలం 15,999 రూపాయలకే ఇస్తున్నామండి. ఇది వచ్చేసి ఆఫర్ 28వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. తెలుసు కదండి మా address, JJ mobiles, Rajareddy complex, old bus stand, Bethamcherla. Thank you.